Courageous, the compassionate, who laughed often and loved much. Leader అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇక ఆయన గురించి వేరే చెప్పనవసరం.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఈరోజు
వదిలే వదిలే, కొంచెం మనం అట్లా పోయి మాట్లాడను.
రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారి డెబ్బైవ డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు. Courageous, the compassionate, who laughed often and loved much. Leader అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇక ఆయన గురించి వేరే చెప్పనవసరం.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఈరోజు
వదిలే వదిలే, కొంచెం మనం అట్లా పోయి మాట్లాడను.
రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారి డెబ్బైవ డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు. Thank you.